మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. విదేశాలలో మా బిడ్డలందరికీ ఆరోగ్యమును, శక్తిని, మీ బలాన్ని ఇవ్వండి. డ్యూటీల విషయంలో కాపుదల ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు మీ కృపనిచ్చి బలపరిచి ఆరోగ్యం ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు మీ కృపను, మీ జ్ఞానమును శ్రేష్టమైన ఆరోగ్యంతో నింపి బలపరచమని. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. ప్రాముఖ్యంగా సత్యనారాయణ గారి గురించి ప్రార్థిస్తున్నాం. మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి వందనాలు. పీటర్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. కాళ్ళను ముట్టండి, దర్శించండి. అయ్యా వెంకటలక్ష్మి గారి గురించి ప్రార్థిస్తున్నాం. క్యాన్సర్ విషయంలో మీరు గొప్ప కార్యం చేయండి. అయ్యా ప్రభా, ఆ క్యాన్సర్ నుంచి తగ్గించండి. మోషే గురించి ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డ చక్కని అయ్యా గుండెకి సంబంధించిన విషయంలో మీరే బలపరచమని. అయ్యా బాబీ గురించి ప్రార్థిస్తున్నాం. షుగర్ నార్మల్ చేసి ఆరోగ్యం దయచేయండి. గర్భఫలం కావాల్సిన బిడ్డలకు గర్భఫలాన్ని దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు సిద్ధపరచమని, ఆరోగ్యాలతో నింపి నడిపించమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 26వ అధ్యాయం మనం 5వ చరణం వరకు చూసాం మొన్న. నిన్న స్టడీ అవర్ ఉండటం వల్ల ఉదయం మార్నింగ్ వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈరోజు 6, 7 చరణాలు ధ్యానం చేద్దామండి. కీర్తన 26వ అధ్యాయం 6, 7 చరణాలు. నిర్దోషినని నా చేతులు కడుక్కొందును, యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. ఈ 6వ వచనం మనం చూస్తే, నిర్దోషినని నా చేతులు కడుక్కొందును అంటే ఆయన రక్తముతో కడగమని, ఆయన రక్తంతో కడిగి శుద్ధీకరించుకోమని చెప్తూ ఉన్నాడు. యెషయా గ్రంథములో 1వ అధ్యాయములో 15వ వచనం అండి. యెషయా గ్రంథం 1:15, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. కారణం ఏంటంటే మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి, మిమ్మల్ని కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి. ఆ కిందకు వస్తే ఉంటుంది మనం, మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను, 18వ వచనం అండి, అవి హిమం వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. ఎప్పుడు అనంటే ఆయనతో పాటుగా మన వివాదం తీర్చుకున్నప్పుడు, మన పాపాలను ఆయన దగ్గర ఒప్పుకున్నప్పుడు ఆయన తన రక్తంతో కడుగుతారు. కడిగి మనల్ని పవిత్రపరిచి శుద్ధీకరిస్తారు. అందుకే అంటున్నాడు, నిర్దోషినని నా చేతులు కడుక్కొందును.
యెహోవా, నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును. బలిపీఠము అనగా ప్రార్థనా జీవితానికి సాదృశ్యం. ఎల్లప్పుడూ ఆ బలిపీఠం చుట్టే నేను ఉంటాను, ఆ బలిపీఠం దగ్గరే నేను ఉంటాను అంటే ఎక్కువ ప్రార్థనా సమయాన్ని దాని గురించి ఇక్కడ తెలియజెప్పడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు ఆసాపు 73:13 అండి కీర్తనలు. నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే అంటున్నాడు. అంటే దినమంతా నాకు బాధ కలుగుచున్నది. సో ఆ బాధను బట్టి అంటున్నాడు, నేను ఎలాగా యథార్థంగా ఉండటం అనేది కూడా ఇబ్బందే అని అంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన బలిపీఠం చుట్టూ ప్రదక్షిణము చేయడం అని అంటే ఆయనతో సహవాసములో ప్రార్థనా జీవితాన్ని ఎక్కువ సమయం కలిగి ఉండటం. మన జీవితము, మన ప్రార్థనా జీవితము ఎలా ఉంది, మనం ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాం, ఎంతసేపు చేస్తున్నాం అనేది ప్రాముఖ్యం కాదు, కానీ ఎలాంటి హృదయంతో చేస్తున్నాము, ఆయన మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నామా, ఆయన మీద నమ్మకం ఉంచి అన్నీ అడుగుతున్నామా, అడిగినవన్నీ పొందుకుంటాం. కాబట్టి అడిగేది నమ్మకంగా జాగ్రత్తగా అడిగితే, సందేహం లేకుండా అడిగితే ప్రతీదీ పొందుకుంటాం. నిర్గమకాండం 30వ అధ్యాయంలో 18వ వచనం అండి. ఇక్కడ చేతులు కడుక్కుందని అన్నదానికి ఇక్కడ ఒక మంచి ఉదాహరణ చెప్తూ ఉన్నారు. నిర్గమకాండం 30వ అధ్యాయంలో 18 నుండి 21 వరకు అండి. ప్రత్యక్షపు గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను. అంటే ఇక్కడ గంగాళం గురించి చెప్తున్నాడు. ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్ళను కడుక్కొనవలెను. వారు ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళినప్పుడును సేవ చేసి యెహోవాకు హోమధూపము అర్పించుటకు బలిపీఠమునద్దకు వచ్చుచున్నప్పుడును తాము చావక ఉండినట్లు నీళ్లతో కడుక్కొనవలెను. తాము చావక ఉండినట్లు తమ చేతులను కాళ్లను కడుక్కొనవలెను. అది వారికి, అనగా అతనికిని అతని సంతతికిని వారి తరతరములకును నిత్యమైన కట్టడగా ఉండును. కాబట్టి దేవుని మందిరంలోకి వెళ్ళే, ఇక్కడ దైవజనుల గురించి మాట్లాడుతున్నా, దేవుని మందిరంలోకి వెళ్ళే ప్రతి ఒక్కరము కూడా మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి, మనల్ని మనం నీళ్లతో కడుక్కోవాలి. కొత్త నిబంధనకు వస్తే నీళ్లు అనగా దేవుని వాక్యం. వాక్యం అనే ఉదక స్నానముతో అని ఉంటుంది పత్రికలో. ఎఫెసీ పత్రిక 5:27 అండి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకోవాలని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. కాబట్టి సంఘం కోసం ఆయన తన ప్రాణాన్ని సిలువలో అర్పించి రక్తాన్ని ధారపోసి ఆయన అంటున్నాడు, వాక్యమనే ఉదక స్నానంతో నేను సంఘాన్ని పరిశుభ్రపరుస్తాను. కాబట్టి వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా ధ్యానిస్తూ ఉంటే ఆయన తన తన రక్తముతో మనల్ని కడుగుతారు, మనల్ని శుద్ధి చేస్తారు. కాబట్టి ఆ విధమైనటువంటి నిర్దోషులని చేతులు కడుక్కోవడం, బలిపీఠం చుట్టూ కూడా ప్రదక్షిణ చేయడం అనేది మనం చూస్తున్నాం. ఇక 7వ చరణం చూస్తే 26:7 కీర్తనలు, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను నేను వివరింతును. ఆ బలిపీఠం దగ్గరే అంటే అర్థం ఏంటంటే, ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నామో అక్కడ ప్రార్థన చేసే కాడే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అని అంటే ప్రార్థనా జీవితానికి దేవుడు వెంటనే జవాబులు ఇస్తాడని మనం అర్థం చేసుకోవాలి. ప్రార్థనా జీవితానికి దేవుడు వెంటనే సమస్యకు జవాబులు దేవుడు ఇస్తాడు. అందుకే వెంటనే అన్నాడు, అక్కడనే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నీ ఆశ్చర్యకార్యాలు నేను వివరిస్తాను. బలిపీఠం వద్ద లేదా ప్రార్థనలోనే లేదా దేవునికి సంబంధించినటువంటి మందిరాల్లో అక్కడ మనం ఏం చేయాలా, ఆయన గురించినటువంటి ఆశ్చర్యకార్యాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కీర్తనలు 9:1 అండి. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను. 50:14 అండి. కీర్తనలు 50:14. దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మృక్కుబడులు చెల్లించుము. అంటే ఈ వచనాల్లో కనుక మనం చూస్తే 69:30లో కూడా అండి ఇదే మాట మనం చూస్తాం. 69వ అధ్యాయం కీర్తనలు 30 చరణంలో, కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. కాబట్టి ఇన్ని వచనాల్లో మనం చూసింది ఆయనను గురించి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన్ని ఆశ్చర్యకార్యాలు మనం మహింపరచబడాలని. అందుకే కీర్తన 104లో 100వ అధ్యాయం 4వ చరణం అండి. ఆయన వైపు గొర్రెలము, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. కాబట్టి కీర్తనకారుడు ఆ మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నేను మొక్కుబడులు చెల్లిస్తాను, కృతజ్ఞతార్పణలు చెల్లిస్తాను. ఎక్కడానంటే అచ్చటనే నీ బలిపీఠం వద్దనే ఆశ్చర్యకార్యాలను కూడా నేను వివరిస్తానని చెప్తూ ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక 4:6.
ఫిలిప్పీ 4:6 అండి. దేనిని గురించి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. కృతజ్ఞతాపూర్వకంగా అంటే దేవుడు ఆల్రెడీ చేసేసాడు అని మనం ఒక కృతజ్ఞతా భావంతో మనం ఆయన్ని స్తుతించాలంటూ ఉన్నాడు. కొలస్సీ 2:7లో కొలస్సీ 2:6-7 వచ్చినాడు. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటివలే కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందు నడుచుకునుడి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వల్ల మనం విస్తరించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి చిన్నదానికి, ప్రతి చిన్న విషయానికి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే ఇక్కడ 6-7 వచనాల్లో నేను నిర్దోషిని చేతులు కడుక్కుంటున్నాను, నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణ అంటే ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటాను, అక్కడే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నీ ఆశ్చర్యకార్యాలు నేను వివరిస్తాను అంటున్నాడు. మనం కూడా ఆ రీతిగా దావీదు వలె యథార్థంగా ముందుకు కొనసాగుదాం, నడుచుకుందాం, యథార్థమైన భక్తి చేద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.